హాయ్ అండి అందరికీ, welcome to Udaya vlogs. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకుని ఆలు శనగపప్పు కర్రీ చేశాను. చాలా ఈజీగా నా స్టైల్లో చేశాను. ఇది అన్నం, చపాతీ, బిర్యానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. దానికోసం నేను ముందుగా ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. ఇలా కుక్కర్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ ఇలా సన్నగా తురుముకొని పెట్టుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. ఆనియన్స్ కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ ఆలూకి ఒక కప్పు శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఒక అరగంట ముందుగా నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పు కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు మగ్గించుకోవాలి ఇలా కలుపుకుంటూ. ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఆలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆలూని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం కుక్కర్లో కుక్ చేసుకున్నప్పుడు మెత్తగా అయిపోతాయి. అందుకని మనం కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఆలు కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని విజిల్ పెట్టకుండా, అదే వెయిట్ పెట్టకుండా లిడ్ వరకు క్లోజ్ చేసి ఒక 2 to 3 minutes అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మళ్ళా మూత ఓపెన్ చేసుకొని టొమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటో ప్యూరీ ఒక 3 లేదా 4 టొమాటోస్ ఇలా కట్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా ప్యూరీ చేసి యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే విజిల్ పెట్టకుండా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఎలాంటి కన్సిస్టెన్సీ అయితే కావాలో అలా కన్సిస్టెన్సీ అయ్యే వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ అడ్జస్ట్ అయ్యాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత క్లోజ్ చేసుకొని విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆలు కాబట్టి 2 విజిల్స్కే కుక్ అయిపోతుంది. సో శనగపప్పు కూడా మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టుకున్నాం కాబట్టి అవి కూడా చాలా ఈజీగా కుక్ అవుతాయి అన్నమాట. 2 విజిల్స్ పెట్టుకున్న తర్వాత చూసారు కదా, చాలా చక్కని ఆలు శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరైతే ఊరిపోతుంది అనమాట. సో అంత టేస్టీగా చక్కటి కన్సిస్టెన్సీలో అయితే వస్తుంది. ఇలా లిడ్ ఓపెన్ చేసిన తర్వాత కొంచెం కసూరి మేతి ఇంకా కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా ఆప్షనల్ అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే కూడా స్కిప్ చేసుకోవచ్చు. కానీ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్, ఇంకా స్మెల్ కూడా బాగుంటుంది. సో చూసారు కదా, చాలా ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకునే ఆలు శనగపప్పు కర్రీ మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అనమాట. ఎందులోకైనా సరిపోతుంది. చపాతీ, అన్నం, బిర్యానీ ఎందులోకైనా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి.